నంద్యాల జిల్లా బనగానపల్లెలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మీడియా సమావేశం జరిపారు. సీఎం చంద్రబాబు నాయకత్వంలో విశాఖ సిఐఐ సదస్సు సూపర్ సక్సెస్. పెట్టుబడులు మరియు మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు.
కేవలం మా యొక్క ఐఎండ్ఐ ద్వారా ముప్పై ఆరు సంస్థలకు మూడు లక్షల అరవై ఐదు పెట్టుబడులు కూడా రావడం జరిగింది. ఏదైతే గూగుల్ వచ్చిన తర్వాత, ఈ యొక్క రాష్ట్ర పరిస్థితిని చూసిన తర్వాత పెద్ద కంపెనీలన్నీ కూడా ఈరోజు ఒక బలమైన నమ్మకంతో సింగిల్ విండో విధానంలో అనుమతులను కూడా అన్ని ఇస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఏవైతే మౌలిక సదుపాయాలకు అవసరమైనటువంటి మౌలిక వసతులకు సంబంధించినటువంటి నీరు కానీ, కరెంటు కానీ, స్థలాలు కానీ, ఇవన్నీ కూడా ఆ కంపెనీలకు ఏ కంపెనీ ఏ ఏదైతే ఉందో దానికి సంబంధించిన మంత్రుల ద్వారా, ఆ మంత్రుల ద్వారా వాటికి కమిటీలు వేసి, కొంతమందిని ఐఏఎస్ ఆఫీసర్లు సపరేట్గా చేసి వాటన్నిటిని కూడా పరిశీలిస్తూ వారికి ఎప్పటికెప్పుడు ఆ అనుమతుల విషయంలో సహకరించాలని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఎంఓయూలన్నీ కూడా జరిగాయి. అదేవిధంగా ఏదైతే ఈరోజు శ్రీ నారా చ- గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ ఇమేజ్తో, లోకేష్ బాబు గారి ఆయన యొక్క కృషి వలన దేశ విదేశాలలో పెట్టుబడులన్నింటినీ కూడా తిరిగి ఈరోజు పెట్టుబడులను ఆహ్వానించిన వెంటనే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ మీద నమ్మకంతో, ఈ రాష్ట్రంలో అన్ని రకాలైనటువంటి వనరులు ఉన్నాయి, ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే పరిశ్రమలు బాగుపడతాయనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క పారిశ్రామికవేత్తలందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా గతంలో లోకేష్ బాబు గారు యువగళంలో ఏదైతే తన పాదయాత్రలో చెప్పినట్టు ఇరవై లక్షల ఉద్యోగాలకు మేము కల్పిస్తాము మా ప్రభుత్వం వస్తే, కూటమి ప్రభుత్వం అని. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి గౌరవ ప్రధానమంత్రి గారు, ఆ మంత్రివర్గము, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సహకారంతో కూడా ఈ పరిశ్రమలన్నీ కూడా వస్తా ఉన్నాయి. ఇచ్చిన మాట యువగళంలో నిలబెట్టుకోవడానికి ఈరోజు లోకేష్ బాబు గారు కూడా మాట నిలబెట్టుకున్నారు. ఈరోజు పరిశ్రమలు రావడంతో పాటు ఈ యొక్క ఎంప్లాయ్మెంట్ కూడా వస్తుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. కూటమి ప్రభుత్వంతోనే పరిశ్రమలు రావాలి, ఆంధ్రప్రదేశ్లో యువతకు న్యాయం జరగాలి, ఈ ప్రభుత్వంతోనే అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుంది అనేటువంటిది ఈరోజు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ డ్రోన్ కూడా మనకు సంబంధించినటువంటి కంపెనీని కూడా ఓర్వకల్ దగ్గర పరిశ్రమలు కూడా వస్తూ ఉన్నాయి. ఇది ఒక్కటే కాదు, ఎనర్జీకి సంబంధించినటివి లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ఎనర్జీకి సంబంధించినటువంటివి కూడా ఈరోజు దేశ విదేశాల నుంచి కూడా ఈ పెట్టుబడులు పెట్టడానికి వస్తూ ఉన్నారు. అదేవిధంగా కోస్తాంధ్రలో ఆక్వా సంబంధించి ఆక్వా ప్రాజెక్టులలో కూడా ఇన్వెస్ట్మెంట్లు పెట్టడానికి వస్తూ ఉన్నారు. అటు రాయలసీమ, ఇటు ఉత్తరాంధ్ర, అదేవిధంగా సర్కార్ ఏరియాలో అన్ని చోట్ల కూడా ఆ యొక్క అక్కడ అనువైనటువంటి పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో ఆ అనువైనటువంటి పరిశ్రమలు కూడా అన్నిటికీ ఇవ్వడానికి ఈరోజు పరిశ్రమలు పోటీలు పడతా ఉన్నాయి. ఈరోజు ఓర్వకల్ దగ్గర పరిశ్రమలు చాలా పరిశ్రమలు మాకు కావాలంటే మాకు రావాలని కూడా వస్తూ ఉన్నారు. అదేవిధంగా విమానాశ్రయాలు కూడా కొత్తవి ప్రపోజల్ పెడితే చాలా కంపెనీలు కూడా ఆ ప్రపోజల్ కూడా డిమాండ్ వస్తూ ఉంది. అదేవిధంగా ఐఎండ్ శాఖ ఐఎండ్ఐ శాఖ ద్వారా ఏదైతే పోర్ట్స్, ఎయిర్పోర్ట్స్, ఇవి షిప్ యార్డ్స్ ఇవన్నీ కూడా సౌత్ కొరియా నుంచి అక్కడ రోడ్ షోలో పాల్గొనడం జరిగింది. అక్కడ చేసినప్పుడు దాదాపుగా ముప్పై ఎనిమిది సంస్థలతో నాకు సంబంధించినటువంటి సంస్థలో ముప్పై ఎనిమిది సంస్థలలో రెండు లక్షల ఏడు వేల కోట్ల రూపాయలు ఒప్పందాలు కూడా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కాకుండా ఓన్లీ ఐఎండ్ఐ ద్వారా మూడు లక్షల ఆరు వేల మందికి ఉద్యోగాల అవకాశాలు కూడా కల్పిస్తూ ఉన్నాము. గత పదిహేడు నెలల నుంచి కాలంలో గుడ్ గవర్నెన్స్, సుస్థిర పాలన ఏదైతే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వము, డబుల్ ఇంజిన్ సర్కారు వీటన్నిటి మీద కూడా ఈ యొక్క ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల మీద కూడా ఆకర్షితులు అవుతూ ఉన్నారు. అదేవిధంగా వారికి ఇస్తున్నటువంటి ఇన్సెంటివ్స్ ఏవైతే ఉన్నాయో ఆ పారిశ్రామికులకు సంబంధించిన ఇన్సెంటివ్స్ అన్ని కూడా వాళ్ళు ఏ విధంగా కడతా పోతారో ఆ ఇన్సెంటివ్స్ని కూడా ఎస్క్రో అకౌంట్లో పెడతా ఉన్నాం. ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా ఎస్క్రో అకౌంట్లో పెడతామని హామీ ఇవ్వలే. ఆ రోజు సిఐఐ సదస్సులో గౌరవ ముఖ్యమంత్రి గారు పారిశ్రామికవేత్తలకు అడిగిన ప్రతి దానికి కూడా బా బాధ్యత తీసుకొని వారికి అందరికీ కూడా ఆ ఇన్సెంటివ్స్ అన్ని కూడా ఎస్క్రో అకౌంట్లు వేస్తాము, మీరు ఆందోళన చెందవలసిన అవసరం లేదని. ఇదే విధంగా గత ప్రభుత్వంలో చేసినటువంటి ఆ పాపాలంతా కూడా పరిపోయి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళందరికీ కూడా ఈ ప్రభుత్వం మీద నమ్మకం రావడానికి దాదాపుగా పదిహేడు నెలల కాలం పట్టింది. ఈ పది వాళ్ళు విధ్వంసం చేశారు. పరిశ్రమలు రాకుండా పారిపోయి వాళ్ళని చూస్తే పరిగిపోయిన పరిశ్రమలన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ సానుకూలతతో మేము పెట్టుబడి పెడతాము, మాకు నమ్మకం కలిగింది ఈ ప్రభుత్వం మీద, కాబట్టి ఈరోజు దాదాపుగా ముప్పై దేశాల నుంచి కూడా చాలామంది కూడా ఆ దేశాలు కూడా వాళ్ళు కూడా పాల్గొనడం జరిగిందని కూడా గర్వంగా చెప్పగలుగుతున్నా.